ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యుల మనుగడకు అర్థం లేకుండా పోయింది. ఓ రకంగా hyderabad తీసుకుంటే హైడ్రా, మరి ఇక్కడ తీసుకుంటేనేమో కనీసం రాత్రి అవకాశం ఏమాత్రం ఇవ్వకుండా వారం రోజుల కింద నోటీస్ ఇస్తారు. బ్రిడ్జి కాకుండా ఈ నిర్మాణాలు కూలగొట్టి ఏం సాధిస్తారు? ప్రభుత్వం సమాధానం చెప్పాలి, అధికార పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి. అదేం చెప్పరు. మేము చెప్తున్నాం చేయాలనే విధానంతో ఏదైతున్నదో ఇది ప్రజాస్వామ్యమైన విధానం కాదు. మొన్న కూడా కనీసంగా దాదాపు 20 రోజుల దేవాలయం ముందర అవన్నీ కూలగొట్టిన తర్వాత కూడా కనీసంగా స్ట్రక్చర్ కూలగొట్టిన స్ట్రక్చర్ కూడా తీసే పరిస్థితి లేదు. అవి ఇంకా కోర్టులో కొనసాగుతూ ఉన్నాయి. మరి 20 రోజులకి వాళ్ళు ఏం సాధించినా కూలగొట్టి. సో షాడిజం మెంటాలిటీ అధికార పార్టీ నాయకులకు ప్రభుత్వం కూడా అట్లా కూడా వ్యవహరిస్తూ ఉంది. ఇది సరైన విధానం కాదు. వాళ్ళు అడిగింది ఏంది? కనీసం టైం ఇవ్వమని అడిగింది. టైం ఇవ్వమని అడగ లేకుండా పాతకాలంలో తీవ్రవాదులు నక్సలైట్లు మట్టు పెట్టడానికి వచ్చినట్టు వచ్చి నట్ట నడి రాత్రి తీసుకుపోయి అరెస్ట్ చేస్తున్నారు. అడ్డం పడితే వాళ్ళు అడ్డుకోవడానికి పోతే తీసుకుపోయి పోలీసులు కూర్చోబెట్టుడు. ఇది ప్రజాస్వామ్యయుతంగా నడుస్తలేదు. సరే, ఏ అధికార పార్టీ వచ్చినా ఏ అధికారంలో ఉన్నా మాకేం అడ్డం లేదని ఆలోచన చేస్తున్నారు కావచ్చు. ఖచ్చితంగా కూడా ప్రజలు ప్రతి నిశ్చితంగా గమనిస్తారు. ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడితే ప్రతిపక్షాలు అభివృద్ధికి అడ్డం పడతాయని చెప్తా ఉన్నాయి. ఎక్కడ అభివృద్ధికి అడ్డం పడుతున్నాయో చెప్పాలి. అసలు అభివృద్ధి ఎక్కడ మొదలైందండి? కూలగొట్టడం అభివృద్ధి అనుకుంటే దానికి ఎవరు జవాబు చెప్పరు. అసలు ఈ మరి కూలగొట్టిన నిర్మాణాన్ని ఎలా ఆ రోడ్డు నిర్మాణం కానీ ఎన్ని రోజులు పూర్తి చేస్తారో సమాధానం చెప్పమని దమ్ముంటే. అది దమ్ము లేదు. ప్రభుత్వం చెప్తా ఉంది, ముఖ్యమంత్రి చెప్తా ఉన్న డబ్బు లేవని. మరి డెవలప్మెంట్ ఏ రకంగా చేస్తారో చెప్పకుండా ఈ విధానం సరైన విధానం కాదు. అక్కడ ముందర పాపం దళితుల వాళ్ళ ముగ్గురు ఉన్నది. అది రోడ్డు వైట్నెస్ కాకుండా ఈ డెవలప్మెంట్ కింద తీసుకుంటే వాళ్ళ ఉపాధి పోతా ఉన్నది. మొన్న కూడా కోరుతా ఉన్నాం మేము, ఉపాధిలో పోయే 100% ఎవరైనా ఉపాధి పోతా వాళ్ళ కనీసం ఉపాధి చేసే బాధ్యత ప్రభుత్వం లేదా? మరి ప్రభుత్వం తీసుకు కంపెన్సేషన్ ఇవ్వద్దా? సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు మూడింతల మూడు రెట్లు ఎక్కువ ఇమ్మని చెప్పింది కంపెన్సేషన్. మరి ఏ రకంగా ఇస్తారు? ఆ రకంగా ఇవ్వకుండా దౌర్జన్యంగా కూలి చేయడం మధ్య మేము bjp తరఫున పూర్తి ఖండిస్తా ఉన్నాం. ఇది సరైన విధానం కాదు. ప్రజలు ఖచ్చితంగా కూడా సమాధానం చెప్తున్నాం, తెలియజేస్తా ఉన్నాం.